రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ముగించడానికి నానా తంటాలు పడుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్పై తీవ్ర ఆరోపణలు చేశారు. పుతిన్ ఎప్పుడూ మనుషులను చంపుతూనే ఉండాలని కోరుకుంటారని ఆరోపించారు. ఉక్రెయిన్తో యుద్ధంపై ఆరోసారి పుతిన్తో మాట్లాడిన ట్రంప్ చర్చల్లో ఎలాంటి పురోగతి లేదన్నారు. ట్రంప్తో ఫోన్ కాల్ తర్వాత ఉక్రెయిన్లోకి కీవ్ సహా 13 ప్రదేశాలే లక్ష్యంగా రష్యా భీకర దాడులకు దిగింది.
రష్యా-ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా యత్నిస్తున్నారు. ఆ దిశగా ఎలాంటి పురోగతి లేకపోవడంతో ఆయన తీవ్ర అసహనంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్పై పరుష వ్యాఖ్యలు చేశారు. మాస్కోపై మరిన్ని ఆంక్షలు ఉండొచ్చని బెదిరింపులకు దిగారు. పుతిన్ మనుషులను చంపుతూనే ఉండాలని కోరుకుంటున్నారన్న ట్రంప్ అది ఏమాత్రం మంచిది కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా కాలమానం ప్రకారం గురువారం ఉదయం 10 గంటలకు ఉక్రెయిన్ యుద్ధం తదితర అంశాలపై పుతిన్, ట్రంప్ సుమారు గంటసేపు చర్చలు జరిపారు. ఇంత చేసినా పుతిన్తో ఏ నిర్ణయానికి రాలేదని ట్రంప్ నిరాశ వ్యక్తం చేశారు. ఆ అంశంపై మాట్లాడిన పుతిన్ సహాయకుడు యూరీ ఉష్కోవ్ ఇరువురు నేతలు సూటిగా చర్చించుకున్నట్లు చెప్పారు. తక్షణమే కాల్పుల విరమణ చేపట్టాలని ట్రంప్ సూచించినా పుతిన్ మాత్రం తిరస్కరించారన్నారు. ఈ యుద్ధానికి కారణమైన అంశాల్లో రష్యా లక్ష్యాలను సాధించడానికి కట్టుబడి ఉన్నట్లు తేల్చి చెప్పారు. అదే సమయంలో దౌత్య మార్గంలో అంతిమంగా పరిష్కరించుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. అమెరికా అధ్యక్షుడితో సమావేశం ముగిసిన కొద్దిసేపటికే ఉక్రెయిన్ రాజధాని కీవ్ సహా 13 ప్రదేశాలకు లక్ష్యంగా చేసుకుని రష్యా భారీ దాడులు జరిపింది. శుక్రవారం రాత్రి కూడా పదుల సంఖ్యలో డ్రోన్లతో కీవ్ పై విరుచుకుపడింది. గత మూడేళ్లలో రష్యా ఇంతటి భారీ సంఖ్యలో డ్రోన్లను ఎన్నడూ ప్రయోగించలేదని ఉక్రెయిన్ అధికార వర్గాలు వెల్లడించాయి. వాటిలో చాలా డ్రోన్లను నేలకూల్చినట్లు తెలిపాయి. ఈ దాడుల్లో ఒకరు ప్రాణాలు కోల్పోగా 26 మంది తీవ్రంగా గాయపడినట్లు పేర్కొన్నాయి. పదుల సంఖ్యలో భవనాలు, కారులు ధ్వంసమైనట్లు వెల్లడించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో తాను ఫోన్లో మాట్లాడినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వివరించారు. ఉక్రెయిన్ వైమానిక దళం సామర్థ్యం పెంపు, ఉమ్మడి ఆయుధ తయారీ, రష్యాతో యుద్ధం ముగించేందుకు అమెరికా నేతృత్వంలోని ప్రయత్నాల అంశాలపై చర్చించినట్లు తెలిపారు.